Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అయితే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తరువాత ఎవరైతే ఈ అమరులు ఉన్నారో అమరుల కుటుంబాలకు కావచ్చు, లేకపోతే వీరులకు కావచ్చు, సరైన గుర్తింపు లభించిందా?
ఏం గుర్తింపని మర్చిపోయాడు ఆయనకు. అసలు బంగారు పల్లెంలో మీకు తెలంగాణ అప్పచెప్తే 10 ఇయర్స్ అప్పచెప్పారు కదా, మొదటిసారి మీకు అప్పచెప్పారు. మీరు ఎవరితో అలయన్స్, అప్పుడేమో Congress alliance, next time TDP alliance, ఏ అలయన్స్ అవసరం లేకుండా తెలంగాణ వచ్చిన సందర్భంలో మీ అంతటా మీరే పోటీ చేసి మీరు దాదాపు 63 స్థానాలు తెచ్చుకుంటారు. తెచ్చుకున్న 63 స్థానాలు సంతృప్తి చెంది మీరు పరిపాలన చేయాల్సిన సందర్భంలో మీరు అదే పనిగా అటు కాంగ్రెస్ని ఖతం చేశారు, టీడీపీని ఖతం చేశారు, ఉద్యమ ద్రోహులకు పెద్దపీట వేశారు. ఉద్యమ ద్రోహులకు వాళ్ళని తీసుకొచ్చి మీరు వేరే పార్టీ నుంచి గెలిచిన వాడిని తీసుకొచ్చి మంత్రి చేస్తారు. ఇది ఎట్లా తెలంగాణ యాక్సెప్ట్ చేస్తుంది చెప్పండి. సో ఉద్యమకారులను పక్కకు పెట్టి బయట పార్టీ నుంచి అరువు తెచ్చుకున్న నాయకులకు పెద్దపీట వేసి, తను కూడా రెగ్యులర్ రివ్యూస్ మానేసి ఫామ్ హౌస్కు పరిమితమై పరిపాలన చేసి దాన్ని ధృతరాష్ట్ర పరిపాలన, నిజాం తరహా పరిపాలన అంటున్నాను, కుటుంబ పరిపాలన. మీరు ఈ మధ్య చూస్తున్నారు కదా, పాపం విపరీతమైన అవినీతి కదా, లక్షల కోట్ల అవినీతి.
అవును.
ఆ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ బంధువులు కానీ వీళ్ళందరూ కూడా లక్షల లక్షల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు. ఈ అవినీతి వల్ల ప్రభుత్వం మీద మొత్తం దేశవ్యాప్తంగా, ఇంటర్నేషనల్ వ్యాప్తంగా కూడా చెడ్డ పేరు వచ్చాయి. సో తెలంగాణ ఉద్యమం ద్వారా వచ్చిన తెలంగాణను మీరు దాన్ని 24 అవర్స్ కాపాడాలి. మీరు 24 కాబట్టి 10 అవర్సే కాపాడండి, కానీ దాంట్లో లోపాలకు ఆస్కారం లేదు కదా. సో నిధులు, నీళ్లు, నియామాల కోసం వచ్చిన తెలంగాణను మీరు పూర్తిగా నెగ్లెక్ట్ చేయడం వల్ల, రివ్యూలు కూడా చేయకపోవడం వల్ల ఆఖరికి ఏమైపోయిందంటే ఈ గవర్నమెంట్ బదనాం అయిపోయింది. ఎంతగా బదనాం అయిపోయిందంటే ఇప్పుడు థర్డ్ టైం వచ్చేవరకల్లా అట్లాంటి kcr, ఒక ఉద్యమ నాయకుడిగా అంత పేరు తెచ్చుకున్న kcr పర్సనల్ ఆయనకు ఉన్నటువంటి లోటుపాట్లు పక్క పెడదాం, డెఫినెట్లీ ఆయన కంట్రిబ్యూషన్ మీరన్నట్టు నేనట్టు ప్రజలు గుర్తించితేనే కదా అధికారం వచ్చింది. అట్లాంటి kcr దాన్ని చేతులా పాడు చేసుకుంటే ఆఖరికి పరిస్థితి ఏంటంటే పేక మెడలా కూలిపోయింది. ఈరోజు brs టీఆర్ఎస్ గవర్నమెంటు పేక మెడలా కూలిపోయింది. మనం ఎవరు కూడా ఊహించలేదు సార్, నేనే ఊహించలే. నేను మీరన్న ఒక బుక్ రాసాను అపరిచితుడు అని, అపరిచితుడు రాసి ఇప్పుడు 10 ఏళ్ళు అయింది, ఎప్పుడో రాసా. ఆ బుక్లో నేనేం రాశానంటే, ఓ దొరా కాచుకో, నీ చరిత్ర ముగుస్తుందని. నేను ఆ రోజు పీక్లో ఉన్నాడు kcr, ఎవరనలేదు సార్ ఆ మాట, నేనన్నా ఒక పోయట్ 10 ఏళ్ళకి చెప్పారు ఈ చరిత్ర ముగుస్తుంది నువ్వు చేసే పనులకని.
10 ఏళ్ల క్రితమే చెప్పారు మీరు.
నిజంగా చరిత్ర ముగిసిపోయింది ఈరోజు. ఎంత ఎంత ఆశ్చర్యం అది. అట్లాంటి పవర్ఫుల్ పర్సన్ని, ఒక వ్యూహకర్తని, ఉద్యమకారుడని మనం మెచ్చుకుంటున్న kcr ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో, దారుణమైన పరిస్థితులు అంటే ఉద్యమకారులు కాని వాళ్ళను దగ్గర తీయడం వల్ల, వలస పక్షులను మీరు ప్రోత్సహించడం వల్ల వచ్చినవాడు వచ్చినట్టు వెళ్ళిపోయాడు. ఈరోజు పేక మెడలాగా పార్టీ కూలిపోయింది.
అంటే ఇప్పుడు పొలిటికల్గా కొంతమందికి లబ్ధి చేకూర్చలేదు అనేది పక్కన పెడదామండి. బట్ విద్యార్థులు బలిదానాలు చేశారు, కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఆ కుటుంబాల్లో ఒక్కరికైనా kcr గారు న్యాయం చేశారంటారా?
చేయాలి కదా.
చేశారా?
నేనంటానంటే 100 300 మందికి వరకు జాబ్స్ ఇచ్చారన్నారు, నేను కూడా చూడలేదు స్టాటిస్టిక్స్. 1200 మంది బలిదానాలు ముందు ఉద్యమకాలంలో 2000 2000 అన్నారు, కాదు 1500 అన్నారు, కాదు 1200 అన్నారు, 1200 కాదు 1000 అనుకుందాం. ఈయన 300 మందికి ఉద్యోగాలు ఇచ్చాడు అంటున్నారు. ఆ కుటుంబాలకైతే పెన్షన్ రావాలి, వాళ్ళందరికైతే 1200 మందికి జాబ్స్ అయితే రావాలి. ఎందుకు చేయలేదని పెద్ద ప్రశ్న కదా.
అవును
ఉద్యమకారులు ఆత్మ బలిదానాలు చేసుకున్న వాళ్ళకి, లేదా పొలిటికల్గా కూడా శంకరమ్మ గారు అన్నారు, ఆయన కొడుకైతే పాపం పెట్రోల్ పోసుకొని శ్రీకాంతాచార్య చనిపోయాడు కదా, మన కళ్ళెదురుగా చనిపోయాడు కదా.
అవును అవును. అది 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 ఇప్పటికీ చాలా మందికి
అట్లాంటి ఆ కుటుంబంలో ఆ తల్లికి నువ్వు పిలిచి నామినేటెడ్ పోస్ట్ అయితే ఇవ్వాలి కదా ఎమ్మెల్సీగా, ఆమె ఎందుకు ఎలక్షన్స్లో నిలబెట్టాలి? సో అది ఎవరికైనా కళ్ళు చెదిరించేటువంటి దృశ్యమే కదా. సో అట్లాంటి వాళ్ళని నేను ఆదరించలేదు, పక్కకు పెట్టాడు, ఉద్యమకారులను పక్కకు పెట్టాడు, తన పార్టీలో ఇతర పార్టీలను చేర్చుకున్నాడు, వాళ్ళకి పదవులు ఇచ్చాడు. అంతా ఎవరండి కాళ్ళు మొక్కిన కలెక్టర్కి నువ్వు ఎమ్మెల్సీ ఇస్తావు, ఇవ్వచ్చా? ఇప్పుడు అంతగా దగ్గర తీసుకొచ్చిన తుమ్మల నాగేశ్వరరావు రోడ్డు మీద వదిలేశాడు, మండ వెంకటేశ్వరరావు ఇంటికి పోయి ఆయన పట్టుకొచ్చి ఆయన రోడ్డు మీద వదిలేశాడు.
ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఎక్కడున్నారో తెలీదు.
ఎవరిని ప్రొఫెసర్ కోదండరామ్ గారికి ఇంటర్వ్యూ ఇవ్వకుండా 2 ఏళ్ళు ఆయన ఇంటి ముందు పడ్డ అపాయింట్మెంట్ కూడా లేదు పాపం. ఆయనకి ఇంటికి అర్ధరాత్రి పూట తలుపులు బద్దలు కొట్టి లేపుకొని వచ్చారు, ఏదో మర్డర్ చేసిన వాళ్ళలాగా. అది చేయొచ్చా? ఇప్పుడు నిన్న మొన్న ఫోన్ ట్యాపింగ్, కవిత లిక్కర్ అసలు ఏమవసరం అండి? 1,00,000 కోట్లు నీ దగ్గర ఆయన ప్రజలను అనుకుంటే 1,00,000 కాకపోతే 100 కోట్లు ఉంటే నీ దగ్గర, 1,00,000 పెద్ద ఫిగర్ అది. 100 కోట్లు ఉంటే 100 కోట్లు నీ దగ్గర ఉంటే 100 కోట్లు నీకెందుకు ఢిల్లీలో? నీ దగ్గర 100 కోట్లు ఇది ఉన్నాయి కదా, ఇది చాలు కదా, ఎందుకు ఆ కక్కుర్తి? ఢిల్లీ పోయి కక్కుర్తి పడి నువ్వు పోయింది కాక ఆ సీఎం కూడా పోయాడు జైలుకి. ఇప్పుడు నువ్వు పోతే పోయినా ఆ CM bye, deputy CM bye, వాడికి 1.5 ఇయర్ నుంచి జైల్లో ఉన్నాడు పాపం ఆ డిప్యూటీ సీఎం. ఇక్కడ లిక్కర్ స్కాము అక్కడ అంటించి వచ్చింది పోయి. ఏం అవసరం అది? ఉద్యమ తెలంగాణలో ఒక మహిళ మనం ఇది అనుకుంటామా అసలు ఈ రకంగా మనల్ని బదనాం చేస్తుందని, మన యొక్క చరిత్ర మీద ఒక ఏమంటారు మరక అది ఆమె తెస్తా అనుకుంటామా? ఆమె సంగతి పక్క పెట్టండి,
అంటే ఇవన్నీ తెలీదా kcr గారికి?
ఏం తెలియదు. అందుకే ధృతరాష్ట్ర పరిపాలన అన్న. ధృతరాష్ట్ర అంటే ఏంటి అంటే కళ్ళ కంతలు కట్టుకొని పరిపాలన చేసేవాడు అనమాట.
కంతలు కట్టేసుకుని పరిపాలించడం.
ఆయన లేడు కదా పాపం, పుట్టుకతో గుడ్డివాడు. ధృతరాష్ట్ర పాలన ఎందుకంటారంటే ఆయన అంధుడు కాబట్టి. అంధుడి పరిపాలన లాగా ఉండదు అది. పాపం kcr లాంటి వాడు ధృతరాష్ట్ర పరిపాలన చేస్తే ఎట్లా? అది అట్లా పక్క పెట్టండి. ఇప్పుడు ఒక ఆయన 200 కోట్లు దొరికినాయట పోతే IT దాడులు చేస్తే అల్మారాలో మందుల బదులు ఆ మందుల డబ్బాల బదులు కట్టల కింద పడ్డాయి. మిషన్లు పెట్టి లెక్క పెడితే 200 కోట్లు వచ్చాయట. అంత డబ్బులు ఇల్లీగల్ మనీ నీ దగ్గర ఉంటే ఆయన ఏమని గౌరవించాడు? ఈయన అరెస్ట్ చేసే బదులు ఆయన తీసుకొచ్చి రాజ్యసభ ఇచ్చాడు 6 ఏళ్ళు. ఒక ఆయన 300 కోట్లు అట పాపం మన మైనింగ్ డిపార్ట్మెంట్కి ఎగ్గొట్టాడట. ఆయన ఇంకా 2 సంవత్సరాలకు మళ్ళీ రెండోసారి కూడా నామినేట్ చేశాడు రాజ్యసభకి. ఇది ఆ పద్ధతి. ఉద్యమం చేసి తెచ్చుకున్న తెలంగాణలో ఉద్యమకారులను గౌరవించుకోవాలా, మీరు అన్నట్టు ఎవరైతే బలిదానాలు ఇచ్చారో ఆ కుటుంబాలు గౌరవించుకోవాలి, వాళ్ళకి పదవులు ఇవ్వాలి. కానీ ఈ డబ్బు దొంగలను ఇట్లాంటి వాళ్ళ లంగాలను పట్టుకొచ్చి మంత్రి పదవులు ఇచ్చి ఎంపీలు చేసి కాళ్ళు మొక్కిన కలెక్టర్ని ఎమ్మెల్సీ చేసి ఈ పద్ధతిలో పరిపాలిస్తే, అందుకనే 10 ఏళ్లలో ప్రజలు తిరస్కరించారు. నేను చీత్కారాలు అందుతున్నాడు ఈరోజు.
సత్కారాలు పొందినటువంటి kcr చీత్కారాలకు గురైనటువంటి పరిస్థితి ఎవరైనా ఊహించారా? నేను ఊహించినట్టు అందుకే రాశాను, చరిత్ర ముగుస్తుందని.
రైట్. సాధారణంగా నిధులు, నియామకాలు, నీళ్లు ఈ స్లోగన్తో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది.
నీళ్ళు
కనీసం ఈ రకంగానైనా తెలంగాణలో మనం లబ్ధి చేకూరింది, తెలంగాణ ప్రజలకు మంచి జరిగింది అంటారా?
ఎట్లా వచ్చింది చెప్పండి. నియామకాలు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చారన్నారు, 101 మందిని అరెస్ట్ చేశారు, పేపర్స్ లీక్ అయినాయి. అంటే ఇప్పుడు దాని అర్థం ఏంటంటే 2016 నుంచి ఏ పేపర్ అయినా సరే ఏదో ఒక పేపర్ లీక్ అయిందట. అంటే నీకు ఆ పేపర్లు కొనుక్కున్నవాడు, నీకు సంబంధించిన పిఏనో పిఎస్ఓ నీ బంధువుకో జాబ్ వచ్చిందని లెక్క. లక్షల మంది ఉద్యోగాలు రాస్తుంటే నియామకాల్లో నీకు వచ్చిన 2 లక్షల మంది నీ అస్మదీయులో తెలియదు, నిజంగా మెరిట్ ఉన్న వాళ్ళది లేదు. ఇదైతే ఒక ప్రశ్నార్థకమైన విషయమే కదా. సో నియామకాలు పక్క పెడదాం, అయిపోయింది దాని పని, దాని గురించి చర్చించ అవసరం లేదు. నువ్వే సిట్ వేసుకొని 101 మందిని అరెస్ట్ చేసావు, ఇంకెంతమందిని అరెస్ట్ చేస్తావో తెలియదు, పక్క పెట్టు నియామకాలు. నీళ్ళ కోసం నువ్వు కాళేశ్వరం కట్టాం, అద్భుతం, ఇంజనీరింగ్ మార్వెల్ అనో బీబీసీలో బ్రహ్మాండమైన ఎపిసోడ్ వచ్చింది, అది కుంగింది, మన కళ్ళెదురుగా కుంగింది. ఈయన కర్మకు ఎలక్షన్స్ ముందు కుంగింది, అది కర్ణుడి రథం కుంగినట్టు కుంగింది. దాని ఫలితంగా ఓట్లు కూడా పోయినట్టు ఈయనకు.
సాధారణంగా అన్ని వందల పిల్లలలో ఒకటన్నా బ్రేకప్ రాదా, బ్రేక్ అవ్వదా అని చెబుతూ ఉన్నారు.
అయిందా ఎక్కడన్నా? నారాయణ సార్ బ్రేక్ గాంగ చూసారా మీరు? లేకపోతే హిరాకుడ్ డ్యామ్ ఎక్కడైనా బ్రేక్ గాంగ చూసారా? ఇది ఎక్కువ పిల్లలు కూడా చిన్న ముక్క కూడా రాలేదు, పెచ్చు కూడా లేదు కదండి. నినాక మొన్న కట్టిన దాంట్లో 3 పిల్లలు గుంగుతాయి. ఇది ఏది నాకు అర్థం కాలేదు. ఒక పిల్లలు గుంగితే ఏమైందంటే, ఒక పిల్లలు గుంగితే రేపు పొద్దున వాటర్ లిఫ్ట్ చేస్తే మొత్తానికి డ్యామే కొట్టుకపోతుంది. అది ఎట్లా నువ్వు దానికి? అది కాబట్టి 1,00,000 కోట్లు పెట్టి దాదాపు 94,000 కోట్లతో కట్టిన కాళేశ్వరము నీళ్ల కోసమే కదా చేసింది. అదే మన కళ్ళెదురుగా కుంగి అది కూలిపోయే పరిస్థితి ఉంటే నీళ్ల విషయంలో జరిగిన అన్యాయం గురించి మనం చర్చించడమే అనవసరమే కదా, దానికి అర్థమైపోతుంది. అవినీతి అనేది పక్క పెట్టి అవినీతిని ముత్తుకుంటే ఉన్నాం. ఇంకోటి ఏంటి, నిధుల విషయం వచ్చేవరకల్లా 6,71,000 కోట్ల అప్పు, అంటే ప్రతి సంవత్సరం 60,000 కోట్ల వడ్డీ కడుతున్నాం మనం.
అంటే సార్, రాష్ట్రం ఏర్పడినప్పుడు ఏపీ అప్పులతో వెళితే మనం మిగులుతో వెళ్ళాం.
మనం మిగులుతూ వెళ్ళాం. ఎందుకు వచ్చింది?
మరి ఇన్ని ఎందుకు అప్పులు చేయాల్సి వచ్చింది?
సగం వీళ్ళు తిని ఉంటారు, మిగిలిన సగం అక్కడక్కడ డెవలప్మెంట్ చేసి ఉంటారు. అంటే 6,71,000 కోట్ల అప్పు తెస్తే ఓ 3 లక్షల కోట్లు నిజంగానే డెవలప్మెంట్కు ఏదో షాదీ ముబారకు లేకపోతే రైతు బంధు అదో ఏదో ఇచ్చాడు అనుకుందాం. మిగిలిన ఆయన చెప్పుకున్నాడు కదా, మా వాళ్ళు ఆఖరికి రైతు బంధు కూడా వదిలిపెట్టట్లేదు, 30% తినేస్తున్నారు అన్నాడు. ఎవరన్నారు ఆ మాట? సీఎం అన్నాడు.
అవును.
దళిత బంధువులు కూడా తింటున్నారు మా వాళ్ళు అన్నాడు. మరి అది తింటే ఆయనకు నువ్వు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వద్దు కదా, అంటే తింటే వాడు మెచ్చుకొని మళ్ళీ ఇచ్చావు ఎమ్మెల్యే పదవి. అంటే అంత మరీ మిస్మేనేజ్మెంట్ అనేది మనం ఎన్నడూ ఊహించలే, ఉద్యమ తెలంగాణలో ఊహించలే. కాబట్టి ఈరోజు ఆ పార్టీ కుంగిపోవడానికి, కూలిపోవడానికి ఇవన్నీ కూడా కారణాలు ప్రజల లోపల ఈ చర్చకు వస్తాయి. వాళ్ళ చేతిలో ఉన్నది ఒకే ఒక ఆయుధం, ఓటు. ఆ ఓటు రెండుసార్లు నీకు ఇచ్చారు, నువ్వు ఉద్ధరిస్తావు దేశానని. ఎప్పుడైతే నీ పరిస్థితి ఇట్లుందో వాళ్ళు గమనించి తోసేస్తే ఈరోజు కాంగ్రెస్ మీద అధికారంలో వచ్చేటువంటి పరిస్థితి తనంతట తానే క్రియేట్ చేశాడు. లేకపోతే 100 ఏళ్ల వరకు kcr పేరు మీరు నేను ఉచ్చరించడానికి కూడా భయపడాల్సిన పరిస్థితి ఉండే. నిజంగానే అట్లాంటి పారదర్శకమైన పరిపాలన అందించి ఉంటే అది జరగలే.
ఓకే.
ఆయన స్వయంకృత అపరాధం ఈరోజు.
సాధారణంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన వెంటనే ఒక 2 మార్పులు మనం kcr గారి దగ్గర నుంచి చూడొచ్చు. అంటే చిన్నపిల్లలకు కూడా అర్థమైపోయింది. ఒకటి, ప్రత్యేక రాష్ట్రం ఇస్తే కనుక టీఆర్ఎస్ను కాంగ్రెస్లో విలీనం చేస్తాను అన్నారు. సో అప్పుడే మనం చూసాము, రాష్ట్రం ఏర్పడిన తర్వాత కుటుంబం అంతా కూడా సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళడం, ఆమెకు thanks చెప్పుకోవడం, బట్ రాగానే మారిపోయింది, స్లోగన్ మారిపోయింది. అలానే తెలంగాణ రాష్ట్రం వచ్చిన వెంటనే దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తాను అన్నారు. ఆ స్లోగన్ కూడా మారిపోయింది. ఈ రెండు దగ్గర ప్రజలకి ఒక అర్థం కాని ప్రశ్న ఎప్పటికీ. అంటే ముందే ఈయన అనుకున్నారా, లేకపోతే ఇలా అందాం అనుకున్నారా?
ఆయన ఏది కూడా చెప్పేది చేయడు. మీకు ఇది ఒక రెండే ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఆయన ఏ పని కూడా చెప్పించేయడు. ఆయన అన్ని అబద్ధాలు ఆడతాడు, ఆయనకు అలవాటు అది. అబద్ధాలు ఆడతాడు, అంత కరుణనే మర్చిపోతాడు. సోనియా గాంధీ దగ్గరికి నేనే పోయా ఆయనతో, అవతల అహ్మద్ పటేలు, సోనియా గాంధీ గారు, నేను, kcr నలుగురే ఉన్నాం. నేనున్నప్పుడే అన్నాడు ఆ మాట, అమ్మ నువ్వు కనుక తెలంగాణ ఇస్తే కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని అనుకుంటే నేను మీకు ప్రామిస్ చేస్తున్నా, తెలంగాణ ప్రకటన ఇచ్చిన మరుక్షణమే నా పార్టీని మీ పార్టీలో విలీనం చేస్తా అన్నాడు. నేనే సాక్ష్యం, ఎవరు అవసరం లేదు మీకు, నేను ప్రత్యేక సాక్షి. అవతల అహ్మద్ పటేల్ ఇప్పుడు లేడు, చనిపోయాడు. సోనియా గాంధీ, నేను ఇద్దరే ప్రత్యక్ష సాక్ష్యం దానికి. ఎక్కడ అసలు తెలంగాణ ఇచ్చిన మరుక్షణం నాకు అప్పట్లో మన రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దిగ్విజయ్ సింగ్ చెప్పాడు, నేను పోతే అన్నాడు దిలీప్ ఒకసారి మీ పాత బాసుకు ఫోన్ కలుపన్నాడు. నేను సంతోష్కి ఫోన్ చేశాను, హరీష్కి ఫోన్ చేశాను. ఎక్కడున్నావంటే సార్ దగ్గర అన్నాడు. అన్న దిగ్విజయ్ సింగ్ మాట్లాడతారు ఒకసారి కలుపు అంటే ఆయన స్విచ్ ఆఫ్ పెట్టాడు. తర్వాత సంతోష్కి చేశాడు. సంతోష్ అన్నాడు ఒక 2 minutes నేను సార్ దగ్గర ఏమైనా మాట్లాడిస్తాను మీకు అన్నాడు. దిగ్విజయ్ సింగ్తో మాట్లాడిస్తా అన్నాడు.
అదే.
తర్వాత 5 నిమిషాలకి ఈయన స్విచ్ ఆఫ్ పెట్టాడు. అంటే kcr పోయి చెప్తే ఇద్దరు స్విచ్ ఆఫ్ పెట్టండి అని చెప్పాడు. He did not want to discuss with Digvijay Singh. Party యొక్క విలీనం సంగతి మర్చిపోండి, అలయన్స్ కూడా సిద్ధంగా లేడు ఆయన. ఒకసారి తెలంగాణ వచ్చిన తర్వాత మీ జ్ఞాపకం ఉందా, తెలంగాణ వచ్చిన తర్వాత జూన్లో వస్తే మధ్య 2-3 నెలలు ఎలక్షన్స్ వరకు గ్యాప్ ఉండింది.
అవును.
ఆ గ్యాప్లో కాంగ్రెస్ పాపం తీవ్రంగా ప్రయత్నం చేసింది, కనీసం ఈయనతో అలయన్స్ అయినా పెట్టుకుందామని. అలయన్స్ కూడా ఆయన విలీనం సంగతి దేవుడరు, అలయన్స్ కూడా సిద్ధంగా లేనటువంటి పరిస్థితి. అన్ని అబద్ధాలు ఆడతాడు ఆయన. కాబట్టి సోనియా గాంధీకి చాలా తెలుసు ఈయన ఏ విధమైనటువంటి మాటలు చెప్తాడో, ఎంత మోసం చేస్తాడో మనందరికంటే ఎక్కువ తెలుసు. కాబట్టి దళితుని ముఖ్యమంత్రి చేస్తాడా, ఇంకేదో చేస్తాడా, నాకు దిలీప్ కుమార్కి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడా, అది మర్చిపోండి మీరు. ఇవన్నీ రోజు కాఫీ తాగినంత క్యాజువల్గా ఆయన అబద్ధాలు ఆడతాడు.
సాధారణంగా మనము మీరు అన్నట్టుగా కొన్ని కొన్ని మీటింగ్స్ జరిగితే తెలంగాణలో అన్నారు కదా, ఆ టైంలో కొన్ని కొన్ని ప్రామిసెస్ చేసి ఉదయానికి మర్చిపోతూ ఉంటారంటారు, అంతేనా?
అంతే, మర్చిపోతాడు అంతే. రాత్ గయి బాత్ గయి అని తెలంగాణ సామెత అది. అంటే రాత్రి పోయింది తెల్లారి మాట కూడా పోయింది అనమాట. రాత్రి ఏమన్నాడో ఆ రాత్రితోనే పోతుంది అది. అది అంటే మీరు అన్నట్టు అందుకే దళితుడు ముఖ్యమంత్రి మెడనన్నా నరుక్కుంటా కానీ నా మాట తప్పుకోవడానికి వీల్లేదన్నాడు.
అవును.
మరి మెడ నరుకో, దళితులు అయితే ముఖ్యమంత్రి కాలేదు, మెడ నరుక్కోవాలి కదా, మెడ అయితే నరుక్కోలేదు కదా, నరుక్కోవాలి మనం ఆశించాం, దళితుడిని ముఖ్యమంత్రి చేయాలనుకుంటాం, చేయలే కదా. ఉప ముఖ్యమంత్రులు చేసిన ఇద్దరు దళితుడినే పీకవతల పారేశాడు అకారణంగా. ఆ రాజా అనేవాడు పాప ఉప ముఖ్యమంత్రి తీసి వస్తే ఇప్పటికి కూడా ఆయనకు అర్థం కావట్లేదు తను ఎందుకు పీకారు. ఇప్పుడు మళ్ళీ పోయి ఎంపీ టికెట్ ట్రై చేస్తున్నాడట, I don't know ఆ Party
అదే right. <chuckles> So Warangal MP seat ఇస్తారేమో అని చూస్తున్నట్టుగా మనం.
మళ్ళా పోతున్నాడట పాపం, ఇంకా మరోసారి మోసపోతాడు అని నా బాధ.
ఓకే.